ఈరోజు రమేష్ ఫిష్ స్టాల్కి వచ్చాను. రమేష్ ఫిష్ స్టాల్ దగ్గర ఉన్నాను. ఇప్పుడు ఈరోజు pandugappa చేపను వండాలనుకుంటున్నాము. ఇక్కడ కేజీ ఆరు వందల యాభై రూపాయలు ఉంది పండుగట్ట చేప, pandugappa మాత్రం.
కేజీ.
ఓకే, కొరమీను సెవెన్ హండ్రెడ్ కేజీ. మీరు చూస్తున్నారా? క్లీన్ చేస్తున్నావా అన్న?
బొమ్మిడాలు
బొమ్మిడాలు క్లీన్ చేస్తున్నావా? అది ఏం పట్టు? రొయ్య పట్ట?
చెక్కపోటు.
ఆహా, చెక్క పొట్టులు వేసి తొందర తొందరగా అవుతుందా క్లీనింగ్?
పొద్దున తీసుకోపోయినా ఆ పప్పు తీసుకురా.
అదో ఇలా మంచిగా ముక్కను తీసుకుని ఇంత అన్నంలో పెట్టేసి ముద్దలో చేప ముక్కతో పాటు అన్నం తింటే. ఈరోజు రమేష్ ఫిష్ స్టాల్కి వచ్చాను. ఇక్కడ నేను చేపలు pandugappa కొందామని వచ్చాను. పండుగప్పతో పాటు ఇక్కడ ఉన్న చేపలు ఏమేమి ఉన్నాయో అన్ని చూపించబోతున్నాను. ఈ రమేష్ ఫిష్ స్టాల్ ఎక్కడ ఉంది అంటే మనకు మోతీనగర్ ఏకీ కాలనీలో ఉంటుంది. చాలా ఫేమస్, ఎవ్రీడే దొరుకుతాయి. వారంలో ఏ రోజు వచ్చినా కూడా చేపలు దొరుకుతాయి ఇక్కడ. ఫ్రెండ్స్, నేను రమేష్ ఫిష్ స్టాల్ దగ్గర ఉన్నాను. ఇప్పుడు ఈ రోజు pandugappa చేపను వండాలనుకుంటున్నాము. మీరు చూస్తున్నారు కదా, ఇదే pandugappa చేప. ఆ ఇక్కడ కేజీ ఆరు వందల యాభై రూపాయలు ఉంది పండుగట్ట చేప, pandugappa మాత్రం. ఇది ఎక్కడి నుంచి వస్తాయన్న చేపలు? ఆంధ్ర, ఆంధ్ర కాకినాడ సముద్రం చేప కదా అది. ఆ pandugappa సముద్రం చేప ఇది. ఇక్కడ not only pandugappa, ఇక్కడ చాలా రకాల వెరైటీ ఆఫ్ చేపలు దొరుకుతాయి. ఇది ఏం ప్రాన్స్ అనేవి? చిన్న ప్రాన్స్ ఇవి.
Medium prawns,
ఇవేమో మీడియం ప్రాన్స్.
ఇది sea prawns, sea white
ఆహా, సీ బైట్స్ అవి అంటే పెద్దవి. ఇంకా టైగర్ ప్రాన్స్ అంటే వీటిని అంటారా?
అంటే
ఓకే, సీ బైట్ అంటారు.
సీ వైట్ అంటారు మీరు, సీ వైట్.
ఇదేం చేప అన్న?
ఇది నల్ల చందువ అంటారు,
నల్ల చందువ. వాటిని ఓకే, రెండు చందువలే, నల్ల చందువ, తెల్ల చందువ.
తెల్ల చందువ. చందువ నల్లది తెల్లది.
ఓకే, ఇప్పుడే చూసారు, ఇది pandugappa చేపలు ఇవి.
అది pandugappa, అవి బొమ్మిడాలు.
ఇవేమో క్రాబ్స్. ఓకే, క్రాబ్స్. ఇవి క్రాబ్స్ ఎంత నా KG?
Seven hundred K G,
Seven hundred K G. ఈ ప్రాన్స్ ఎంత నా కేజీ? ఇవి six fifty.
six fifty,
Medium
four four hundred, three twenty.
ఆ చిన్నవి Three twenty. ఆ చందువ ఎంత నల్ల K G?
Black nine hundred, white four hundred, fourteen hundred.
Okay, black nine hundred, white fourteen hundred K G. Pandugappa ఏమో ఆరు వందల యాభై కేజీ. ఇవేమో బొమ్మిడాలు. బొమ్మిడాలు కేజీ ఎంత?
Eight hundred
Eight hundred. ఇవేమో రవ్వు, రవ్వు చేప ఎంతనా?
రవ్వు చేప, చెరువు చేపలు రెండు వందలు, సాత్ సో రూపాయ.
రెండు వందలు కేజీ రవ్వు. ఇవేం చేపలు అన్నా?
బొచ్చలు ఇది రెండు వందలు.
బొచ్చాలు. ఇవి ఎంత ఉన్నాయి కేజీ? ఇవి రెండు వందలే.
ఇది రవ్వనే అన్న, పెద్దవి, చిన్నవి పెద్దవి రెండు వందలు.
ఓకే, అవి రవ్వ చిన్నవి. ఇవి ఇవి కూడా రెండు వందల కేజీ. ఏది కాకపోతే ఎవరు కావాల్సింది అది.
ఇది రూప్ చేంజ్
రూప్ చంద్. Okay, two hundred rupees K G, అది తక్కువే.
two hundred rupees K G.
ఇది ఇదేం సాల్మాన్.
ఇది సాల్మాన్, ఇది
ఓకే, ఇది ఎంత ఉందన్న? ఇవి
ఇది వంజిరం కింగ్ ఫిష్,
కింగ్ ఫిష్, వజ్రం అంటారా తెలుగులో? ఓకే, ఇది ఎంత ఉందన్న కేజీ? Nine hundred. ఇక్కడ ఉన్న చేపలన్నీ ఇవి అనమాట. అక్కడ చిన్నవి కూడా ఉన్నాయి.
చిన్నవి ఉన్నాయి, చూపిస్తాను ఒక నిమిషం.
ఆహా, చూపి అన్న. ఓకే, కొర్రమీను సెవెన్ హండ్రెడ్ కేజీ. మీరు చూస్తున్నారా, కొర్రమీను సెవెన్ హండ్రెడ్ కేజీ. ఇవి మెత్తలు ఎంత అన్న కేజీ?
చల్లను
టూ సిక్స్టీ కేజీ మెత్తలు.
కట్టెపరి.
కట్టె పరిగెలు. ఇవి ఎంత ఉందన్న కేజీ? Two sixty.
ఇవి కానాగంతలు అంటే
కానాగంతలు. ఇది ఎంత ఉందన్న కేజీ? Three fifty. Okay, వీటిని ఏమంటారు?
ఇవి పులివిందలు, Pink patch, pink patch
పులివిందలు. pink pink marks. ఎంత ఇవి ఎంత ఉన్నాయి KG?
four hundred.
Four hundred.
ఇది మత్తి అంటారు, మత్తి కవలలు.
కౌలలు, మత్తి కౌలలు. ఇవి ఎంత ఉంటాయి కేజీ అన్న?
Three three hundred K G.
Three hundred K G. Okay, ఇక్కడ ఉన్న చేపలు వాటి రేట్లు అన్నీ చెప్తున్నాను. ఇక్కడ కొన్నామంటే ఫ్రెష్గా. బోన్లెస్ అన్నది
ఇది బాగుంది.
ఎంత? బోన్లెస్ ఎంత అన్నవి?
Four hundred rupees K G.
ఏ చేపల్ని బోన్లెస్ చేస్తారు నేను తెలుసు?
తిలాపి తిలాపి
తిలాపి చేపల్ని బోన్లెస్ చేస్తారు. Four hundred KG. టోటల్గా ఇక్కడ ఉన్నవి
క్యాష్ ఆన్లైన్.
చందువ, నల్ల చందువను కట్ చేస్తున్నాడు ఇక్కడ. మీరు చూస్తున్నారు కదా బొమ్మిడాలు ఇవి. కేజీ ఎంత అన్నారన్న బొమ్మిడాలు? Eight hundred. పులిసి కన్నా పులిసి కట్ చేయన్నా. పొట్ట కట్ చేస్తున్నావా? ఓకే ఓకే, నల్ల చందువలు కట్ చేస్తున్నాడు.
నల్ల చందువా కట్ చేస్తున్నాడు. చాలా.
ఓకే, మంచిగా క్లీన్ చేస్తున్నాడు. ఏం క్లీన్ చేస్తున్నావు? బొమ్మిడాలు క్లీన్ చేస్తున్నావా? అది ఏం పొట్టు? రొయ్య పొట్ట? ఆహా, చెక్క పొట్టు లేచి తొందర తొందరగా అవుతుందా క్లీనింగ్? ఓకే ఓకే, ఇదేదో బాగుంది ఐడియా.
జారకుండా వేసుకుంటాడు.
ఆహా
జారి జారి పోతుంది.
అన్న, ఇవి చిన్నప్పుడు మేము పాము చేపలని చేసుకునే వాళ్ళం, అవేనవి?
అవే రేపు చేపలు,
ఆహా,
బొమ్మడాలు
ఓకే ఓకే ఓకే.
చేపలు పెద్దవి.
ఇక్కడ ఏ చేప అయినా చాలా ఫ్రెష్ దొరుకుతుంది.
ఛానల్ పేరు ఏంటన్నా?
ఛానల్ పేరా జిఎస్ఆర్ స్ట్రీట్ ఫుడ్ అన్న, జిఎస్ఆర్ స్ట్రీట్ ఫుడ్.
ఆ ఫోటోనే ఉండాలా
సిమ్రన్ పెట్టి
ఈ షాప్లో? కామెడీ అంటే నేను ఒక్కనే.
వీడియో వాల్ పేపర్ నీదే వస్తుంది ఎల్మా.
ఇలా మాట్లాడొద్దు, కట్ చేయి ఫస్ట్. అవి తీసేస్తాడు.
తల మీద లీక్.
ఓలే మీ మీడియం అన్నాడు.
ఏమా నారాజు?
అన్ననే నరుకుతున్నాడు చూడండి, మంచిగా కట్ చేస్తున్నాడు.
అరే లోపల ఐదు కిలోలు పప్పు ఉంటుంది చూడు, మీడియం. అరే ఇప్పుడు వచ్చి పెట్టింది అది. పొద్దున తీసుకోపోయినా ఆ పప్పు తీసుకురా.
చాలా సార్.
చూడు ఎన్ని కిలోలు ఉంది చూడు.
బొమ్మిడాలు కటింగ్ అనేది, బొమ్మిడాలు కటింగ్. దీంట్లో ముళ్ళు ఉన్నదా అన్న?
ఒకటే ముళ్ళనా?
ఏమన్నా ఒకటే ముళ్ళు ఉంటుంది.
ఒకటే ముళ్ళు ఉంటుంది మధ్యలో.
ఓకే రైట్ అక్క, ఇప్పుడు ఇది కొబ్బరి తురుము కదా అక్క, పొడి మిక్స్.
కొబ్బరి పొడి,
కొబ్బరి పొడి.
ఇప్పుడు ఒక నిమ్మకాయ అంతా చింతపండు
కొబ్బరి పొడి.
అవును.
నానబెట్టినావు. ఇందులో ఏమేమి ఉన్నాయి అక్క?
టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ.
టమాటాలు ఎన్ని అక్క? రెండా?
టమాటాలు రెండు, ఆనియన్స్ ఫోరు, పచ్చిమిర్చి ఫోరు, సాజీరా, చెక్క, లవంగ, ఇలాచి, రాతి పువ్వు అన్నీ ఆయిల్లో వేయించుకొని
ఓకే ఓకే. రాతి పువ్వు.
అన్ని మసాలాలు.
ఉడకబెట్టేసి మిక్సీ పట్టేసాను.
ఓకే.
ఓకే, నెక్స్ట్ ఫిష్ కడుక్కుంటున్నాము.
చేపలు కడుగుతున్నాం. పండుగ ముందు కూర్చుని ఎక్కువైతే స్వామి పెరుగు
పెరుగు
పెరిగేస్తే చాలా తెల్లగా వస్తాయి చేపలు క్లీనింగ్కి.
ముందు బాగానే వస్తానే.
మళ్ళీ గుచ్చితే
మూత కడిగేసేసి ఇగో టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మళ్ళీ పులుసులో కొంచెం యాడ్ చేసుకుంటాము తర్వాత. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ టూ టేబుల్ స్పూన్.
ఇలా మారినేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నామంటే చేప ముక్కకు బాగా మసాలాలు అంటుకుని చాలా బాగా టేస్టీగా ఉంటుంది.
ఇందాక ఉడికించింది ఉంది కదా, అందులోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను.
మొత్తం మసాలాలన్నీ మిక్స్ పట్టినది ఇప్పుడు దీంట్లో వేసాక
అవును
పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి నాకు.
అవును,
కరివేపాకు కొంచెం పసుపు.
కొంచెం పసుపు,
ఓకే, మళ్ళీ ఇందులో కూడా కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నావా అక్క?
ఒక చిన్న స్పూన్ వేస్తున్నాను.
ఓకే,
చింతపండు రసం ఇలా తీసుకోవాలి,
నీళ్ళు అన్నీ తీసుకున్నావా అక్క? ఒక హాఫ్ లీటరా సరిపడా.
ఒక హాఫ్ లీటర్.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి అక్క.
ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చు.
ఓకే,
కారం అందులో టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాము, ఇందులో వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను.
చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
బాగుంటుంది. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, ఎండు కొబ్బరి పొడి తగినంత, జీలకర్ర మెంతుల పౌడరు.
ఓకే, ఫిష్ ముక్కలు వేసిన తర్వాత కలిపేది ఏమి ఉండదు కదా అక్క? కలుపు గంట గరిటె పెట్టకూడదు ఇంకా.
లాస్ట్లో ఉడికింది అనుకుంటే కొత్తిమీర వేసుకోవడం ఇంకా
అంతే, కొత్తిమీర వేసుకొని ఆపేసుకోవడమే.
ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఇంకా మనకు ముక్క ఉడికిందని ఎలా తెలుస్తుంది ఇప్పుడు ఇది?
ఇలా చూసుకోవాలి. ఇలా అంటే ఉడికిపోయింది.
ముక్క ఉడికిపోయింది, ఇరిగింది. యాక్చువల్గా అందుకే స్పూన్ పెట్టొద్దు అంటారు మధ్యలో.
గ్రేవీ కూడా చిక్కగా వచ్చేసింది.
చిక్కగా వచ్చింది.
ఇంకా ఆపేసి
ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఇంకొక నిమిషం జస్ట్ అలా ఉడికించుకుంటే అయిపోతుంది కదా. గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం మనము. గ్రేవీ ఎలా ఉందో టేస్ట్ చేయబోతున్నాను. ఇప్పుడు దూరం పోయి
అది నేనే విష్ణువు వేస్తాను.
సూపర్ వచ్చింది గ్రేవీ మాత్రం. ఇప్పుడు వేడి వేడి చేపల పులుసు నేను టేస్ట్ చేయబోతున్నాను అన్నంలో. రుచికరంగా ఇందులో కొంచెం సూపర్ టేస్ట్ వచ్చింది. ముక్క కూడా బాగా ఉడికింది కదా. అదో ఇలా మంచిగా ముక్కను తీసుకుని అన్నంలో పెట్టేసి ముద్దలో చేప ముక్కతో పాటు అన్నం తింటే సూపర్ ఉంది, సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. pandugappa మస్తు టేస్టీ చేప, ముళ్ళు ఉండదు, ఒకే ఒక ముళ్ళు ఉంటుంది అంతే తప్ప ఎక్కువ ముళ్ళు ఏమి ఉండవు. చాలా బాగా వచ్చింది కర్రీ కూడా. మీరు కూడా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటాను. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలో ఏం నచ్చిందో మీరు కామెంట్ కూడా రాయండి. నేను రమేష్ ఫిష్ స్టాల్ అడ్రస్ కూడా ఇస్తాను లింక్లో, మీరు వెళ్ళి ట్రై చేయండి. చాలా ఫ్రెష్గా దొరుకుతాయి అక్కడైతే చేపలు. Thank you.